హలో గాయ్స్, నేను మీ రికా జాయ్. సో ఈరోజు వీడియో ఏంటంటే నా ఈవినింగ్ నా ఫ్రెండ్తో లైక్ ఏం పని పాట పని పాట లేనప్పుడు మనం ఏం చేస్తామని చూపించడానికి మీతో కూడా షేర్ చేసుకుందామని చేశాను. సో ఫుల్ కోల్డ్ అయిందనమాట వెదర్ చేంజ్ వల్ల. సో యా, నా వాయిస్ అంటే మీకు అర్థమైపోతూ ఉండొచ్చు. సో దానివల్ల స్టీమ్ తీసుకున్నాను అండ్ then ready అయిపోతున్నాను అనమాట. ఇంకా ఈ పర్ఫ్యూమ్ మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. లైక్ ఫ్లోరల్ స్మెల్ బాగుంటుంది జూడియో నుంచి అనమాట. సో అండ్ then ఇంక ఇద్దరం అలాగా కాఫీ షాప్కి అయితే వెళ్ళిపోయాము. కొంచెంసేపు ముచ్చట్లు ఆడుకొని అలాగ చాయ్ తాక్కుంటూ పీస్ఫుల్గా ఫ్రెండ్తో ముచ్చట్లు, లైఫ్ ఏంటి అది ఇది అని మాట్లాడుకుంటూ అండ్ then అలాగా మా టైం అయితే అలా స్పెండ్ చేసాం ఈవినింగ్. అండ్ then ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ప్లీజ్ గాయ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం కౌంట్ వెళ్ళట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.